జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ నేను ఒక ఫర్నిచర్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి నేను వెళ్ళాను, అది చూపిద్దామని మీకు ఇవాళ వీడియో పెడుతున్నాను. Luxe Couch అండి, ఇది ఫ్యాక్టరీ అవుట్లెట్ మాకు దగ్గరలో ఉందన్నమాట. మా పిల్లలు శివ, స్పందన వాళ్ళు ఫర్నిచర్ కోసం చూస్తున్నారు కొత్త ఇంటికి. సో వాళ్ళు వేరియస్ ఆప్షన్స్ పెట్టుకున్నారు. అందులో ఈ షాప్కి కూడా, అదే షాప్ కాదు ఫ్యాక్టరీ అవుట్లెట్, అక్కడే మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది. అక్కడికి కూడా వెళ్ళడం జరిగింది. వీళ్ళకి యాక్చువల్లీ అక్కడ అతను మాట్లాడే పద్ధతి కానీ, వాళ్ళ పనితనం కానీ, రేట్లు అన్నీ కూడా నచ్చాయి. అందువల్ల ఇక్కడ బెడ్స్, టూ బెడ్రూమ్స్కి బెడ్స్ను, సోఫా సెట్ కూడా వీళ్ళ దగ్గరే ఆర్డర్ పెట్టారు మా వాళ్ళు. సో నిన్న కొంత రెడీ అయింది చూడండి అని చెప్తే ఫోన్ వస్తే నేను శివ ఇద్దరం వెళ్ళాం అనమాట. ఎలా ఉందో చూద్దాము, ఇంకా లాస్ట్ మినిట్లో మనం ఏమైనా చేంజెస్ చేసుకోవాలన్నా వాళ్ళకి చెప్పి చేంజ్ చేసుకోవచ్చు అని. డైరెక్ట్గా మనం షోరూమ్ నుంచి అయితే మనం ఏం చేయలేం, అక్కడ ఉన్నది ఉన్నట్టు తీసుకోవాలి. ఇక్కడ ఏంటంటే కస్టమైజేషన్ ఉంటుందన్నమాట. మనం ఏదైనా డిజైన్ చూసి ఇచ్చినా కూడా వాళ్ళు మనకు తగ్గట్టుగా కస్టమైజ్ చేస్తారు. అట్ వేరియస్ స్టేజెస్ మళ్ళీ మనని ఒకసారి వచ్చి చూసుకోండి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఆ విధంగా మాకు చాలా నచ్చింది అతను మాట్లాడే పద్ధతి, అది మర్యాదగా అదిని మనం చెప్పేదంతా కూడా జాగ్రత్తగా వినడము, ప్రతి పాయింట్ నోట్ చేసుకుని మనకు కావాల్సినట్టుగా ఇవ్వడము, అదంతా కూడా మాకు చాలా నచ్చింది అనమాట. అందుకని నేను ఒక వీడియో చేస్తున్నాను. ఇది ప్రమోషన్ కాదండి, అతనికి నాకు యూట్యూబ్ ఉందని కూడా తెలీదు, ఉత్తినే తీసుకుంటున్నాను వీడియో అనే అనుకుంటున్నాడు అతను. సో ఇది పెయిడ్ ప్రమోషను కాదు, మామూలుగా కూడా ప్రమోషన్ కాదు. ఎవరికైనా ఉపయోగిస్తే మటుకు ఇలా కస్టమైజ్ చేసుకునే ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి ఈ రోజుల్లో ఎవరికైనా నేను చెప్పింది ఉపయోగిస్తుందేమో, వెళ్తారు, కొనుక్కుంటారు, వాళ్ళకి కొంచెం మనీ తగ్గుతుంది, అతనికి కస్టమర్స్ వస్తారు అన్న ఒక గుడ్ will తోటి చేస్తున్నదే కానీ అంతకన్నా ఇంకేం లేదు. ఇలా అన్నీ రెడీ అవుతున్నాయి అన్నమాట. మా వాళ్ళు కూడా చాలా రకాలన్నీ చూసి ఇక్కడికి వచ్చి తీసుకుంటున్నారు అని చెప్పాను కదా. మంచాలు కూడా ఇలా హైడ్రాలిక్ ఫీచర్ ఉన్నవి తీసుకుంటున్నారు. ఎందుకంటే మనం పరుపు పైకి ఎత్తి ఆ కింద ఉన్న స్పేస్లో ఏదైనా పెట్టుకోవాలంటే పరుపు పైకి ఎత్తడం అంత ఈజీ కాదు. ఒకళ్ళు పైకి పట్టుకుంటే కానీ ఇంకొకళ్ళు ఆ స్పేస్ యూజ్ చేసుకోవడానికి అవ్వదన్నమాట. ఇప్పుడు బెడ్స్ లోపల స్పేస్ ఇస్తున్నారు కదా, మనం బెడ్ కవర్స్ లేకపోతే ఎక్స్ట్రా పిల్లోస్ ఇవన్నీ పెట్టుకోవడానికి స్టోరేజ్ స్పేస్. సో హైడ్రాలిక్ అయితే మనకు అది చాలా ఈజీ అవుతుందని చెప్పి మేము హైడ్రాలిక్ ఫీచర్ ఉన్న బెడ్సే తీసుకుంటున్నాము, కాట్స్.
సో ఇదొకటి నాకు నచ్చింది. బట్ వీళ్ళు ఏంటంటే రూమ్కి కస్టమైజ్ చేయించుకుంటున్నారు. ఇవి డైనింగ్ టేబుల్ చైర్స్ కూడా బకెట్ సీట్స్ టైప్ వచ్చాయి. ఇవి కూడా చాలా బాగున్నాయి. కూర్చుని చూసాం కదా, చాలా కంఫర్టబుల్గా ఉన్నాయన్నమాట. బట్ వీళ్ళు డైనింగ్ టేబుల్ చేయరు కాబట్టి మా వాళ్ళు ఇంకొక దగ్గర మొత్తం ఆర్డర్ పెట్టారు. మావి సహం సహం అయ్యి ఉన్నాయన్నమాట. మేమే కొంచెం టైం తీసుకోమని చెప్పాము, ఎందుకంటే అక్కడ ఇల్లు ఇంకా పూర్తిగా మంది కంప్లీట్ అవ్వలేదు, ఇంటీరియర్స్ అవుతున్నాయి. ముందే తీసుకెళ్ళి అక్కడ పెట్టేస్తే మట్టి పట్టేస్తాయి కదా, అందుకని కొంచెం మెల్లిగా చేయండి అని చెప్పాము. ఒకవేళ ముందు అయిపోయినా వాళ్ళు కవర్ చేసి ఉంచుతామండి మట్టి పడకుండా అని చెప్తూ ఉన్నారు. ఇదిగో మా శివ కూడా అటు ఇటు తిరిగాని చూస్తున్నాడు. ఇలా ఈ పక్కకి వేసుకోవచ్చు, అటు వేసుకోవచ్చు, అలా ఆప్షన్స్ అని కూడా అతను చెప్తున్నాడు అనమాట. అంత పెద్ద సీట్ కదా, బ్యాక్ రెస్ట్ తక్కువ ఉందేమో అని నాకు అనిపించింది. అంటే లేదు, కొంత ఎవరో ఆర్డర్ చేశారు అలాగే కావాలని, అందుకే అలా చేశాము అని చెప్తున్నారనమాట. ఇలా మనం కావాల్సినట్టుగా చేయించుకోవడం ఆప్షన్ నాకు చాలా నచ్చింది. ఇవన్నీ క్యాటలాగ్స్ అండి. ఇందులో కూడా దా సోఫాకి, బెడ్స్కి, దానికి వాడే ఆ క్లాత్ అవన్నీ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఆ క్యాటలాగ్స్లో ఉంటాయి. మేము కూడా అందులోనే చూసాము. ఒకటైతే తినకు కావాల్సిన కలర్ అందులో లేకపోతే స్పెషల్గా మళ్ళీ ఇంకెక్కడి నుంచో చూసి చెప్తే వాళ్ళు ఆ కలర్ కూడా తెప్పిస్తున్నారు. అతని మాటలు విందాం.
మీరేనండి ఓనరు?
అవును మేడం.
ఓకే. ఎన్ని రోజులైంది ఇది మీరు స్టార్ట్ చేసి?
Six months.
Six months అయిందా? బాగుందా అండి బిజినెస్?
Yeah ma'am, బాగుంది.
ఓకే. అండ్ మీరు డైరెక్ట్గా సెల్ చేస్తారు కానీ లేకపోతే షాప్స్కి ఇస్తారా?
లేదు ma'am, direct direct కస్టమర్స్కే, no no B to B.
direct cell చేస్తారు, no middle man.
పేరేంటి బిజినెస్ పేరు?
Luxeco.
Luxury couch.
Luxy coach, Luxy coach ఇది కొంపల్లి ఏరియాలో ఉంది.
Yeah
and wholesale రేట్లకే ఇస్తారు
yeah ma'am.
అంతే కదా?
మీకు ఏమైనా డిజైన్స్ ఇన్స్టాగ్రామ్లో, పింట్రెస్ట్లో ఉన్నా అది చూపిస్తే చేసి పెడతాం.
Yeah
అవి ఇస్తే మీరు ఆ ప్రకారం చేసి ఇచ్చేస్తారు.
కంప్లీట్ కస్టమైజేషన్, బెడ్స్, సోఫాస్, ఇంకా.
అంతే.
Beds, sofa sets, complete customization. Okay.
So విన్నారు కదండి, అతని పేరు శ్రవణ్ అనమాట. చాలా పాజిటివ్, మాకు అది నచ్చింది. అండ్ ఏ టైంలో కూడా విసుగు, కోపం అసలు ఏం ఉండదు. అతను ఎప్పుడు అలా చక్కగా నవ్వుతూ మంచిగా I'm here to help you టైప్లోనే కనబడతారు. నేను ఇది అప్పుడే సెకండ్ టైం రావడం ఇక్కడికి. మా వాళ్ళు అప్పుడు నాలుగైదు సార్లు వచ్చినట్టున్నారు మా పిల్లలు. అది మా ఇంట్లో కూడా ఒక సోఫా కొంచెం ఇదిగా స్ప్రింగ్స్ పోయాయి, కొంచెం రిపేర్ చేసి పెట్టండి అని కూడా అడిగా అనమాట. చేస్తారేమో చూద్దాం, ఎందుకంటే సోఫా అంతా బాగానే ఉంది, స్ప్రింగ్స్ ఏవో కొంచెం అటు ఇటు అయ్యాయి. పదేళ్ళ నుంచి వాడుతున్నాం ఆల్రెడీ. సో ఏవో చిన్న చితక రిపేర్లు అయితే ఉంటూనే ఉంటాయి. ఇందాక మనం చూసాం కదా, ఇది ఖాళీగా ఉంది, ఇప్పుడు ఇందులో నిండిపోయింది చూసారా. కాసేపట్లోనే ఫిల్లింగ్ అప్ చేస్తారు, వర్కర్స్ వర్క్ చేస్తున్నారు. నిన్న నిన్న వెళ్ళాం మేము సాటర్డే రోజు. సండే వర్కర్స్ ఉంటారో ఉండరో నాకు ఐడియా లేదు. ఈ సోఫా సెట్ కూడా నాకు నచ్చింది, చాలా కాజీగా ఉంది, కూర్చుంటే కంఫర్టబుల్గా అనిపించింది అనమాట.
చాలా డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. మనకి ఏది నచ్చితే అది తీసుకోవచ్చు. మేము ఉన్నప్పుడే ఇంకా కొంతమంది వచ్చి కూడా చూస్తున్నారు. అందరూ కూడా వాళ్ళు కూడా ఎక్సైట్ అయ్యి అడుగుతున్నారు, ఓ బాబు మీరు కస్టమైజ్ చేస్తారా, సో నైస్ అని అనుకుంటున్నారు. షోరూమ్కి వెళ్ళి అక్కడ ఏముంటే అదే తీసేసుకోవడం కాకుండా ఇలా కస్టమైజేషన్ ఆప్షన్ ఉంటే చాలా బాగుంటుంది అని అందరి ఫీలింగ్, నాది కూడా అదే. సో ఇదండి ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share, comment, hype and subscribe to my channel Varahi World. Signing off for today folks. జై.